తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటనలో అధికారులకు ఒక బలమైన వార్నింగ్ ఇచ్చారు. మొన్న మధ్య ఒకసారి ఇచ్చారు అధికారులకు వార్నింగ్. ఎక్కడున్నా సరే, సప్త సముద్రాల అవతలున్నా సరే తీసుకొచ్చి బట్టలు ఇప్పి నిలబెడతాం, ఇలా ఇలాంటి కొంచెం స్ట్రాంగ్ వార్నింగ్. అయితే ఈసారి చాలా క్లారిటీగా, చాలా స్పష్టంగా అవినీతి అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళని విడిచిపెట్టం, ఎవరైతే Chandrababu నాయుడు గారికి అడుగులకు మడుగులొత్తుతున్నారో వాళ్ళని వదిలిపెట్టం అంటూ మరొకసారి క్లారిటీ ఇచ్చారు. ఆయన అధికారుల గురించి మాట్లాడుతున్నప్పుడు అక్కడ ప్రజల నుంచి భారీ స్పందన అయితే వచ్చింది. ఒకసారి ఆయన మాటలు విందాం.
ఆయనకు అడుగుడు అడుగులకు మడుగులు ఎత్తే ఈ అవినీతి అధికారులను వీళ్ళందరినీ కూడా హెచ్చరిస్తా ఉన్నా. అధికారులు కొంతమంది అనుకుంటా ఉండొచ్చు, మేము రిటైర్ అయిపోతామనో, లేకపోతే విఆర్ఎస్ తీసుకొని పోతామనో, లేకపోతే రా లేకపోతే ఇక్కడ నుంచి కనపడకుండా విదేశాలకు వెళ్ళిపోతామేమో అని చెప్పి అనుకుంటా ఉండొచ్చు. ప్రతి అధికారికి చెప్తా ఉన్నా, సప్త సముద్రాల అవతలున్నా, సప్త సముద్రాల అవతలున్నా చెప్తా ఉన్నా, రిటైర్ రిటైర్ అయి ఉన్నా కూడా చెప్తా ఉన్నా, రిటైర్ అయి ఉన్నా కూడా చెప్తా ఉన్నా, విఆర్ఎస్ తీసుకొని ఉన్నా కూడా చెప్తా ఉన్నా, ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని పిలిపిస్తాం. ప్రతి ఒక్కరిని కూడా పిలిపించి మీరు చేసిన ప్రతి పని కూడా చట్టం ముందర నిలబెట్టి మీ అందరికీ కూడా ఖచ్చితంగా శిక్ష పడేలా ఖచ్చితంగా అడుగులు పడతాయని మాత్రం ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తా.
ఇదొక భారీ హెచ్చరిక ఉద్యోగులకి. అది కూడా ఈయన ముందే చెప్పాడు కదా క్లారిటీగా, అవినీతి అధికారులు అంటున్నారు. అంటే ఎవరైతే Chandrababu నాయుడు గారికి అనుకూలంగా ఉండి వీళ్ళని టార్గెట్ చేసి కేసులు పెడుతున్నారు, వీళ్ళ మీద ఆరోపణలు చేస్తున్నారు, వీళ్ళని వాళ్ళు అధికారంలో ఉండి హింసిస్తున్నారు అనేది ఈయన చెప్తున్నమాట. అంటే ఒక రకంగా ఇప్పుడు అందరూ ఎవరైనా సరే ప్రభుత్వం ఎవరు ఉంటే పైన వాళ్ళ మాటే వింటారు. కాకపోతే వాళ్ళని టార్గెట్ చేయడం, అధికారుల్ని మీకు కూడా మేము చుక్కలు చూపిస్తాం, సప్త సముద్రాల అవతలు ఉన్నా సరే తీసుకొస్తాం, రిటైర్మెంట్ అయిపోయినా సరే, విఆర్ఎస్ తీసుకున్నా సరే, ఇంక రిటైర్మెంట్ అయిపోయి వాలంటీర్ రిటైర్ విఆర్ఎస్ తీసుకుంటే ఇంకా వాళ్ళని కూడా నేను వదిలిపెట్టను అని చెప్పడం అక్కడ ఉన్న వాళ్ళందరికీ చాలా హ్యాపీగా ఉంటున్నాయి ఈ మాటలు. అందుకే పక్కన ఒక్కసారిగా సప్త సముద్రాల అవతలు ఉన్నా సరే తీసుకొస్తారని కానీ ఎంత పెద్ద కేకలేస్తున్నారు, విజిల్స్ వేస్తున్నారు అందరూ. అంటే అంత రగిలిపోతున్నారు, అంత కోపంతో, ఎప్పుడు వస్తుందా మా ప్రభుత్వం, ఎప్పుడు ఇవన్నీ చూస్తామని. దాన్ని తగ్గట్టుగానే వాళ్ళందరికీ వాళ్ళని సంతృప్తిపరిచేలాగా, అంటే అక్కడ ఉన్న కార్యకర్తలను సంతృప్తిపరిచేలాగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి హామీలు, ఈ తరహా హెచ్చరికలు, అధికారులకి ఈ వ్యాఖ్యలు. చూద్దాం తర్వాత నిజంగా వైసీపీ అధికారంలోకి వస్తే ఎలా ఉంటుంది పాలన అనేది ఇప్పటికే ఈ కర్టన్ రైజర్ అయితే చూపిస్తున్నారు. తర్వాత నిజంగా పాలన ఎలా ఉంటుందో చూడాలి.